మన మానవ దేహము నవరంధ్రాలతో కూడినటువంటి శరీరం. ఈ శరీరం ఎప్పుడు చిరిగిపోయి నశిస్తుందో మరణిస్తుందో తెలియదు. మరి దీన్ని నమ్ముకొని ఆ ఈశ్వరుడిని తలుచుకోకపోయి ఉంటే చెడేది నువ్వే. ఈ శరీరము అశాశ్వతమైనటువంటిది, మాయా ఇది. దీని మైకంలో పడిపోయి ఇది నాది, ఇది నేను అని భ్రమించావో నీవే చెడేది అని వేమన గారు చెప్తారు. కానీ అది వాస్తవమే, చెడేది నీవే. కాబట్టి దేనిపైన కూడా ఎక్కువ వ్యామోహం చెందకూడదు. అయితే ధర్మంతో ముడిపడి సర్వమతాలు కూడా ఒకే విషయం చెప్తుంది, ధర్మము ఇది మంచి, ఇది చెడు అనేటటువంటిది. దాన్ని ఆచరించుకొని పోయ పోవాలి. శాస్త్రాలు కూడా చూడొచ్చు, వేదాలు చెప్తున్నటువంటిది అదే. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా ఈ కలియుగంలో ఉన్నారు, తను కూడా చెప్పేటటువంటిది అదే. దాన్ని గ్రహించుకొని గుర్తుపెట్టుకొని ఎవరిది ఏది కూడా దొంగలించకుండా ఉండాలి, ఎవరికి మోసం చేయకూడదు, ఇతరుల మనస్సును నొప్పించేటటువంటి మాటలు కూడా పలకకూడదు. శ్రీ మహావిష్ణువు పాదపద్మాలను స్మరించుకోవాలి, మీకు నచ్చినటువంటి దైవాన్ని స్మరించుకోవాలి. ఈ విధంగా ఉంటే మన సంసార సాగరాన్ని అనాయాసంగా దాటవేయగలుగుతాము. మనకున్నటువంటి దుఃఖాలను కూడా పోగొట్టుకొని దుఃఖ తీవ్రత మనలో తగ్గిపోతుంది, ప్రశాంతత అయినటువంటి చింతన ఏర్పడుతుంది. ఎప్పుడైతే మనం ఏదైనా ఒక కోరిక కోరుకున్నామో అది కాలేదు, నెరవేరలేదు, కోపం కలుగుతుంది. ఆ కోపంలో దాన్ని ఎలాగైనా సాధించాలి అనేటటువంటి దీ మనస్సులో సంకల్పం చేసుకొని ఏదో విచక్షణారహితంగా అప్పుడు ప్రవర్తిస్తాం. అప్పుడు బుద్ధి నశించుస్తుంది. బుద్ధి నశించిపోతే మనసు చెడిపోతుంది. చెడిపోయిన తర్వాత ఇంకా అంతా పాపమయంలోనే కూరుకుపోవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని మనం గుర్తుపెట్టుకొని మన మానవ జన్మ మనకు ఎందుకు వచ్చింది, ఇది దుర్లభమైనటువంటి జన్మ, అతి పవిత్రమైనటువంటి, దీన్ని వినియోగించుకొని నిత్య ఆనందమైనటువంటి లోకానికి, ఆధ్యాత్మిక లోకానికి వెళ్ళేటటువంటి విధంగా అడుగులు వేసుకోవాలి అనేటటువంటిది. జై శ్రీమన్నారాయణ. హరే కృష్ణ.